మొత్తం మీదనైతే పోలీసులకైతే ముప్పు తిప్పలు పెట్టి మూడు చీరల నీళ్ళు అయితే తాగిపిత్తుర్రు. ఐబొమ్మ కేసు తెలిసిన విషయం అందరికీ. మొన్న సినిమా రిలీజ్ అయిందట శుక్రవారం నాడు, శనివారం నాడు వెబ్సైట్లో వచ్చిందట. ఇంత అసలు సుక్కలంటే ఎట్లుంటే చూస్తున్నట్టు పోలీసులు. చూద్దాం మరి ఒకసారి ఏందోనైతే. ఇదేనా హైదరాబాద్ పోలీసింగ్? మోసానికి గుర్తై గురైతే ఫిర్యాదు చేయమని స్పీచ్లు, కంప్లైంట్ ఇచ్చేందుకు వెళ్తే పట్టించుకొని వైనం, ఆదివారం అధికారులు ఉండారంటూ సమాధానాలు. అగో కంప్లైంట్ చేయనీకి పోతే పట్టించుకోరట, ఆదివారం అధికారులు ఉండరట. అసలు ఏంది పోలీసులు గి గిట్ల ఎప్పుడైంది? పోలీస్ స్టేషన్లు ఉన్నాయా? ఆదివారం, సోమవారం, మంగళవారం కాదు, అసలు పండుగలు ఉన్నా పోలీసు వాళ్ళు ఉండాల్సిందే తప్పది. సీఎంఓ, డిప్యూటీ సీఎంఓ, మంత్రుల వాట్సాప్ అధికార గ్రూపులు హ్యాక్. కొత్త సినిమా రిలీజ్ అయిన రోజే పైరసీ వరుసగా వెలుగు చూస్తున్న ఉదంతాలు. ఇదైనా సైబర్ క్రిమినల్కు క్రిమినల్స్కు కళ్ళెం వేయడం అంటే? iBomma Ravi అరెస్టు అంతా బిల్డప్లు, ఆచరణలో ఏది సార్? ఐబొమ్మ అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. ఆయన అరెస్ట్ అయినా కానీ మొత్తం అసలు హ్యాకర్లు అయితే ఇంకా జోరు పెంచిరట. అయినా దానికి సంబంధం లేకుండా హ్యాకర్లు అయితే సుక్కా చూపిస్తురట. CP Sajjanar పై విమర్శలు. మొత్తం మీద సిపి సార్ పైన అయితే విమర్శలు వస్తున్నాయట. ఏంటి ఏంటి అంటే కంప్లైంట్ ఇచ్చేందుకు వెళ్తే పట్టించుకొని వైనం, కంప్లైంట్ ఇవ్వడానికి పోతే అసలు ఎవరు కూడా పట్టించుకుంటలేరట. ఆదివారం అధికారులు ఉండరు అని చెప్తున్నారట. అసలు ఆదివారం అధికారులు ఉండరని చెప్పుడు అనేది అది సమాధానం మీద కరెక్ట్ పద్ధతి అది? పోలీసులు ఉన్నదే ప్రజల కోసము, వాళ్ళు ఎప్పుడు పోయినా పని చేయాల్సిందే. ఆదివారము ఆ వారాలు వాళ్ళకి లీవులు అనేటివి తక్కువ ఉంటాయి. మళ్ళీ ఇన్నేమో ఇట్లా చెప్తున్నారట. మొత్తం మీదనైతే పోలీసులకైతే హ్యాకర్లు అయితే సుక్కలు చూపిస్తున్నట్టు వెళ్తుంది. సీన్ రిపీటు. నాలుగవ రోజు iBomma Ravi విచారణ, ప్రశ్నల వర్షం కురిపించిన అధికారులు. మూవీ రూల్స్ వెబ్సైట్ గురించి ఆరా, సరైన జవాబు ఇవ్వని రవి. మీరు రవిని పట్టుకున్నారు కానీ రవి అయితే మీకైతే సుక్కలు చూపిస్తుండే. ఏమున్నా నాకు తెలియదు, నేను నాకు గుర్తుకు లేదు, మర్చిపోయినా. రవి అయితే గివ్వే సమాధానాలు చెప్తుండట. మొత్తం ఎంత నాలుగు రోజులు అవుతుందట ఇప్పటికి. ఐబొమ్మ క్లోజ్ చేసిన ఆగని పైరసీ మాఫియా. శుక్రవారం సినిమా రిలీజ్, శనివారం వెబ్సైట్లోకి తలలు పట్టుకుంటున్న పోలీసులు. ఇక చూసిర్రా, శుక్రవారం నాడు సినిమా రిలీజ్ అయిందట, శనివారం నాడు వెబ్సైట్లోకి మళ్ళా ఆ కొత్త సినిమా వచ్చిందట. పోలీసులకైతే సుక్కలు సుక్కలు చూస్తున్నట్టున్నది, తలలు పట్టుకుంటున్నారట మొత్తం మీద. బస్తీ మే సవాల్, మంత్రుల WhatsApp hack, S B I bank, Aadhaar update పేరా అప్లికేషన్ల ఫైళ్ళు ఓపెన్ చేయొద్దంటున్న సైబర్ నిపుణులు. మొత్తం మీదనైతే ఇక పోలీసులకు ఈ సైబర్ మన హ్యాకర్లతోనైతే సుక్కలైతే చూస్తున్నట్టుండ్రు. మంత్రుల వాట్సాప్ గ్రూపులలోకి ఇదేంది ఏ ఎస్బీఐ బ్యాంకు ఆధార్ అప్డేట్ పేర్లతోని ఆ లింకులు అయితే పోతున్నాయట. ఇవన్నీ ఏవి కూడా ఓపెన్ చేయొద్దని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారట. వీళ్ళకైతే iBomma Ravi కేసు పట్టుకున్నప్పటి నుంచి పోలీసులకైతే తలనొప్పిగా మారిందట.
ఆ ibomma ravi దొరికిండు, కానీ ఏం సమాధానాలు వాడైతే ఏం సమాధానాలు చెప్తలేడు. ఏం చెప్పినా నాకేం తెలియదు, నాకేం గుర్తుకు లేదు, నేను మర్చిపోయినా అని చెప్తున్నట. ఆ లోపల ఉన్నా కానీ ఇక్కడ సినిమా రిలీజ్ అయింది, ఆ సినిమా తెల్లారే వెబ్సైట్లోకి వచ్చింది. అంటే ఆ నెట్వర్క్ ఎంత పెద్దగా ఉన్నట్టుంది అసలు ఏంది. పోలీసులు అయితే మొత్తం నెత్తులు పట్టుకుంటుర్రట. ఈ కేసు ఇంకెంత దూరం పోతుంది, మరి ఇంకా ఎన్ని సినిమాలు రిలీజ్ అవుతాయి, కొత్త కొత్త సినిమాలు వచ్చినాయి అనుకో ఆ సినిమాలు తెల్లారే రిలీజ్ అవుతున్నాయి. చూద్దాం ఇక మరి ఐబొమ్మ కేసు ఇంకెంత దూరం దాకా పోతుందో. సజ్జనార్ సార్ అయితే వేట సాగిస్తుంది కానీ ఆ వేటల అసలు ఫాయిదానైతే ఏం దొరకట్లేదు.